Hi guys, welcome back to my channel Hemas vlogs. So ఈరోజు అయితే మేము మామిడికాయ కారం చేసుకుంటున్నాం అనమాట. ఈ మామిడికాయలతో రెండు మామిడికాయలు తీసుకుంది మా అమ్మ అయితే. ఈ దీంట్లోని మేము అంటు మామిడికాయలు అంటాము. ఫస్ట్ అయితే రెండు మామిడికాయలని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇలా కత్తిపీట తీసుకొని మా అమ్మ చూపిస్తున్న విధంగా తోలు తీసుకోవాలన్నమాట. దానిపైన ఉంది కదా తోలు, అదంతా తీసేయాలన్నమాట. సో అప్పుడు కొంచెం టేస్ట్ ఇంకా బాగా వస్తుంది మనకు మామిడికాయ కారం టేస్ట్. తొక్క తీసిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మనము దీన్ని రోట్లో దంచుకుంటున్నాం అనమాట. రోట్లో ఎందుకంటే రోట్లో దంచుతూనే టేస్ట్ వస్తుంది. చాలామంది మిక్సీ కూడా పడతారు కానీ బట్ నాకైతే రోట్లో దంచితేనే నచ్చుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి రోట్లో దంచుకొని ట్రై చేయండి ఎలా వస్తుందో. మామిడికాయ ముక్కలు అయితే ఇన్నైనా అనమాట రెండు మామిడికాయలకి మాకి. దీంట్లోకి ఇంకా ఏమేమి కావాలంటే ఉప్పు, తెల్లవాయిలు, కారం కావాలి. సో ఫస్ట్ అయితే కొన్ని కొన్ని ముక్కలు రోట్లో వేసి దంచుకుందాం అనమాట. దంచేటప్పుడు చాలా జాగ్రత్తగా దంచుకోవాలి, ఎందుకంటే ముక్కలు అనేవి ఎగిరిపోతుంటాయి అనమాట, జారుతుంటాయి. కొంచెం మెల్లగా దంచుకోవాలన్నమాట. అవి కొంచెం కచ్చాపచ్చగా దంచుకోవాలి. అన్నీ కొంచెం కొంచెం వేసుకొని దంచుకోవాలి, ఒకటేసారి మొత్తం వేస్తే ఎగిరిపోతాయి అన్నమాట. ఇలా బాగా కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఐదారు తెల్లవాయలు ఒలుచుకొని దాంట్లో వేయాలి. అవి కూడా బాగా మెదగాలన్నమాట. తర్వాత మనం ఏం చేస్తామంటే ఉప్పు సరిపోయేంత వేసుకోవాలి. ఉప్పు వేసాక ఉప్పు మెదిగేంత వరకు దంచుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. కారం సరిపోయేంత వేసుకోవాలి. కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, కాబట్టి ఎవరి ఇష్టం వాళ్ళది. మేమైతే రెండు స్పూన్లు వేసాము. తర్వాత తక్కువ అయితే చూసుకొని మళ్ళీ కారం యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం మొత్తం దాంట్లో కలిసేంత వరకు దంచుకోవాలన్నమాట. బాగా అంతా కలిసేదాకా ఇలా దంచుకొని తర్వాత ఒక గిన్నెలోకి మనము దీన్ని తీసుకోవాలి.
తర్వాత ఒక పెనము గ్యాస్ మీద పెట్టి తిరువాత పెట్టుకోవాలన్నమాట. తిరువాత ఏమేమి వేసుకోవాలంటే మూడు నాలుగు స్పూన్ల నూనె వేసుకోవాలి. మా అమ్మ పెద్ద గంటతో వేసిందనమాట. దాంట్లోకి నాలుగైదు తెల్లవాయలు ఇలా పొట్టు తీయకుండా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలన్నమాట. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి కూడా వేయాలి. బాగా వేయించుకోవాలి దాంట్లోని. కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. అన్నీ బాగా వేగిన తర్వాత అయితే ఇప్పుడు మనం దంచుకున్న మామిడికాయ కారంని దీంట్లో వేసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట, లేకపోతే మాడుతుంది. దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనం వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇలా అంతా దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ అంతా పైకి ఇలా తేలుతుంటుంది అనమాట. అప్పుడు మనము గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా నేనైతే ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నాను అనమాట. మా అమ్మ ఎప్పుడెప్పుడు ఆ మామిడికాయ కారం దంచుతుంది, నేను తిందామా అని. వేడి వేడి అన్నం ప్లేట్లో పెట్టుకొని తర్వాత అయితే మామిడికాయ కారం వేసుకుని తిన్నా అనమాట. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీకు మామిడికాయ కారం అంటే ఇష్టమా ఇష్టం లేదా కమెంట్ చేయండి. నాకైతే మామిడికాయతో చేసిన ఏదైనా నాకు చాలా బాగా ఇష్టం అనమాట. ఊరగాయ కానీ, మామిడికాయ కారం కానీ, మామిడికాయలు కానీ, మామిడి పళ్ళు కానీ ఏవైనా ఇష్టమే. Bye guys, stay safe, be happy.